చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర మాస్టిన్ హక్కుల పోరాట సమితి మన గత ముప్పై నలభై ఏళ్ళ క్రితం మా క్యాస్ట్ సరిగా గవర్నమెంట్కి ఆమోదం లేకుంటుండే, ఇప్పుడు మా కులం అనేది ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో మా యొక్క సౌకర్యం లేక చదువుకోవడానికి చదువుకోవడానికి ఉద్యోగాలు లేక మా యొక్క నిధులు కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఫైవ్ పర్సెంట్ కానీ త్రీ పర్సెంట్ కానీ మాకు ఇచ్చేస్తే మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా ఒక నిధులు వస్తే మాకు ఒక అభి అభియోగంగా చేస్ చేస్తున్నాం మేము. దాని గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి స్పందన లేదు కాబట్టి మనకు మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నదండి. మాకు ఏక ఏకాభిప్రాయంగా మేము క్యాస్ట్ మెయిన్ ఇంపార్టెంట్, క్యాస్ట్ లేక ఎంఆర్ఓ ఇవ్వకుండా ఆర్డీఓ ద్వారా ఇవ్వగల ఇవ్వగల ఇస్తుర్రు.
మీకు మీకు రిజర్వేషన్ లేదా?
మాకు రిజర్వేషన్ లేక ఇబ్బందులు పడుతున్నాం.
ఆ.
ఎందుకంటే మాకు మాకు ఒక నాయకుడు అనేది కావాలి, మాకు ఒక నిధులు అనేది కావాలి అనేది బాగా కోరిక ఉండే.
మీ ప్రభుత్వాన్ని ఏం కోరుతారు మీరు?
మా ప్రభుత్వాన్ని మాకు అన్ని వసతులు కావాలని గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా సదుపాయాలు కానీ లేదా స్కాలర్షిప్లు కానీ ఉద్యోగం మన పిల్లలు ఒక్కొక్కరు డిగ్రీ ఎంఏ ఎంసీఏ చేసిన వాళ్ళు కూడా మాకు ఎలాంటి సీట్లు రావట్లేవు, ఒక ఉద్యోగం లేదు మాకు.
ఉద్యోగాలు రావట్లేవా? అంటే దేని గురించి?
అంటే మనకు ఎస్సీ కోట నుంచి అండి,
ఎస్సీ కోటా నుంచా?
ఎస్సీ కోట నుంచి మాకు ఏనాంటి నిధులు రాలేకట్లేకపోతున్నాయి.
అంటే మీ క్యాస్ట్కు రిజర్వేషన్ లేదా?
మాకు లేదండి, మాకు రిజర్వేషన్ ఎప్పుడు కూడా లేదు.
ఆ. ఆ.
దాని గురించి మేము కొద్దిగా ఐక్యతగా పోరాటం చేస్తున్నాం. మేము మీటింగులు పెట్టినాం, ప్రతి జిల్లా ప్రతి మండలం ప్రతి గ్రామ గ్రామాలు తిరుగుతున్నాం మేము.
ఆ. ఉమ్. ఆ.
మా క్యాస్ట్ గురించి కొంచెం గవర్నమెంట్ నుంచి దృష్టి తీసుకెళ్లాలని మా యొక్క అభిప్రాయం.
ఉమ్.
దేనికైనా మనకు మాకు మా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు మన నాగిల్లి నర్సయ్య గారు మాకు ఎంతో కృషి చేస్తున్నారు.
ఆ.
అందులో మన మా రమేష్ రెడ్డి, మా రమేష్ అన్న, మా బుద్ధుల రమేష్ అన్న గారు రాష్ట్ర కన్వీనర్గా కొనసాగుతున్నారు, తీసుకెళ్తున్నారండి.
గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయిర్రా మీ సమస్యను? ఉమ్.
వాళ్ళు తీసుకుపోతున్నారు. మాకు కూడా మా మాస్టిన్ అనే సంఘం అనేది ప్రతి ఒక్క ఏకాభిప్రాయంతో రావాల్సిందిగా కోరుతున్నానండి.
ఉమ్.